గురు పౌర్ణమిని పురస్కరించుకొని సనాతన ధర్మంలో భాగంగా గురువులను స్వామీజీలను సత్కరించుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు భారతదేశం మొత్తం కూడా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నామని భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, ఎన్టీఆర్ జిల్లా కోశాధికారి అవారు బుల్లబాయ్ అన్నారు. గురువారం వాగు వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సనాతన ధర్మంలో భాగంగా నరేంద్ర మోడీ పిలుపు మేరకు వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో గురువులు అయినటువంటి కండవల్లి త్రినాథాచార్యులు, హరికథ పితామహులు బ్రహ్మశ్రీ మరడాన సాంబశివరావు, హనుమాన్ దీక్షా పీఠాధిపతులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీలను సత్కరించుకున్నామని ఆయన తెలిపారు. సనాతన ధర్మ ప్రచారాన్ని కాపాడుతున్నటువంటి స్వామీజీలు, గురువులను, కళా నైపుణ్యం కలిగిన పెద్దలు తదితర వారిని ప్రతి ఒక్కరూ కూడా గౌరవించుకొని సనాతన ధర్మం యొక్క విలువలను కాపాడుకోవాలని ఈ సందర్భంగా ఆయన వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిట్టినగర్ మండలాధ్యక్షులు దేవిని హరిప్రసాద్, బీజేపీ నాయకులు బెవరా మురళీకృష్ణ, అనుపోజు దుర్గాప్రసాద్, మరడాన జేజుబాబు, అప్లాచారి తదితర బీజేపీ నాయకులు పాల్గొని గురువులను సత్కరించుకున్నారు.
Like, subscribe and press the bell icon for new updates.